Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, రష్యా వాళ్ళు అమెరికా పైన అణుబాంబు వేయడానికి సిద్ధమైపోయారు, మేము అణుబాంబు వేస్తామని వాళ్ళు కూడా చెప్తున్నట్టుగా వార్తలు వినిపిస్తున్నాయి సార్. ఎందుకు అనంటే ఉక్రెయిన్ వాళ్ళు మిసైల్స్ ప్రయోగించారు రష్యా పైన, దానికి పర్మిషన్ ఇచ్చింది బైడెన్ అప్పుడు. సో ఇప్పుడు మిసైల్ నిన్న ప్రయోగించడంతో వాళ్ళు కోపంతో ఉన్నారు, ఇక అమెరికా పైన మేము అణుబాంబు వేస్తామని చెప్తున్నారు. ఇదేమన్నా మూడో ప్రపంచ యుద్ధానికి దారితీయచ్చా అన్న చర్చ కూడా మొదలైపోయింది. మరి దీన్ని ఏ విధంగా చూడొచ్చు అంటారు? మరి ఇప్పుడు ట్రంప్ ఏమన్నా దీన్ని డీల్ చేసి ఆపుతారా? ఇక్కడ మోదీ గారు కూడా రష్యా తోటి ఉక్రెయిన్ తోటి మంచి సంబంధాలే ఉన్నాయి, ఆయన ఏమన్నా డీల్ చేసి ఆపే ప్రయత్నం ఏమన్నా చేస్తారా? ఏం జరిగే అవకాశం ఉంది?
రష్యా ఉక్రెయిన్ మధ్య వార్ అనేది దాదాపు 3 ఏళ్ళుగా జరుగుతుంది. ఎగ్జాక్ట్గా చెప్పాలంటే 1000 రోజులు కంప్లీట్ అయింది. సో అటువంటి వారు నేను ఆపేస్తాను, వన్ డేలోనే వార్ను ఆపేస్తానని ట్రంప్ చెప్పాడు ఎలక్షన్ టైంలో. తర్వాత జెలెన్స్కీ ఉక్రెయిన్ ప్రెసిడెంట్, ఆయనకు కూడా వార్నింగ్ ఇచ్చాడు, దీన్ని యుద్ధాన్ని మీరు ఆపండి అనేసి. అట్లాగే నాటో దేశాలకు కూడా ఆయన వార్నింగ్ ఇచ్చాడు. సో ట్రంప్ వస్తే యుద్ధం ఆగుతుందా అన్న ఒక ఆశావహమైన వాతావరణం ఏర్పడినప్పుడు ఇంకొక నెలన్నరలో దిగిపోబోతున్న బైడెన్ ఒక అనూహ్యమైన నిర్ణయం తీసుకున్నాడు. అదేంటంటే ఉక్రెయిన్కి గ్రీన్ సిగ్నల్ ఇచ్చాడు. తాము తయారు చేసిన బాలిస్టిక్ క్షిపణుల్ని, లాంగ్ డిస్టాన్స్ బాలిస్టిక్ క్షిపణుల్ని రష్యా మీద ప్రయోగించడానికి అనుమతి ఇచ్చాడు. దాంతో నిన్న వాళ్ళు బయాన్స్క్ అనే ఒక ఏరియాలో రష్యన్ భూభాగం మీద ఈ బాలిస్టిక్ క్షిపణుల్ని ప్రయోగించారు. ఈ బాలిస్టిక్ క్షిపణులని ATMS అంటారు. ATMS system అంటే MGM-14. ఇవి MGM-14 army tactical missile system అనమాట. ఇవి సూపర్సోనిక్ టాక్టికల్ బ్యాలిస్టిక్ మిసైల్ అంటారు. దీన్ని అమెరికాకు చెందిన లింగ్టెన్కో వాక్ అనే ఒక కంపెనీ, LTV అంటారు ఆ కంపెనీ తయారు చేస్తుంది. ఇది ఒక్కొక్క క్షిపణి, బాలిస్టిక్ క్షిపణి 1670 కేజీలు ఉంటుంది. 300 కిలోమీటర్ల దూరం నుంచి ప్రయోగించవచ్చు. స్కైలో 50 కిలోమీటర్ల ఎత్తు వరకు కూడా ఇది వెళ్ళగలదు. సో ఇది ఎఫెక్టివ్గా GPS ద్వారా గైడ్ చేయొచ్చు అనమాట. సో ఇటువంటి దాన్ని నిన్న ఫస్ట్ టైం ఉక్రెయిన్ ఇప్పటి వరకు రష్యన్ భూభాగం మీద ఇట్లాంటి మిసైల్ని ప్రయోగించలేదు. మరి బైడెన్ ఎక్కడ వీడు ఆపి వీడికి పేరు వస్తుంది అనుకున్నాడా? ఎందుకంటే ట్రంప్ పీరియడ్లో ఈ వార్ స్టార్ట్ కావలేదు. బైడెన్ పీరియడ్లోనే 2022 ఫిబ్రవరిలో ఉక్రెయిన్ మీద రష్యా వార్ మొదలుపెట్టింది. కాబట్టి అప్పటి నుంచి కూడా బైడెన్ క్రియేట్ చేసింది అనేది అందరి అభిప్రాయం. సో ఇప్పుడు ఇతను వచ్చినాక ఈ రష్యా ఉక్రెయిన్ వార్ వల్ల అమెరికాకు నష్టం కాబట్టి అమెరికా ఫస్ట్ అనే పాలసీ ట్రంప్ చేపట్టాడు కాబట్టి అమెరికాకి నష్టం జరిగే ఎక్కడైనా కూడా తాను ఇంటర్వ్యూన్ అయ్యి అమెరికాకి నష్టం జరగకుండా దాను సరిదిద్దాను, ముఖ్యంగా యుద్ధాలను ఆపుతాననేది ట్రంప్ చెప్తున్న మాట. మరి ఆ ట్రంప్ యుద్ధాన్ని ఆపకముందే ఇతను రెచ్చగొట్టేసి ఉక్రెయిన్ని యుద్ధాన్ని మరింత ఎస్కలేట్ అంటారు, ఎస్కలేషన్ ఆఫ్ వార్. సో మరింత పెంచడానికి బైడెన్ ట్రై చేస్తున్నట్టుగా కనబడుతుంది. బైడెన్కి మతి చెల్లించింది, అతనికి మతి మరుపు వచ్చిందని కూడా విమర్శలు వస్తున్నాయి. కానీ అతను గ్రీన్ సిగ్నల్ ఇచ్చేశాడు. దీంతో రష్యా రియాక్ట్ అయింది. రష్యా ఏం చెప్తుంది, మా దేశం మీద ఎవరు దాడి చేసినా మేము ఊరికే ఉండము, ఆ దేశానికి ఎవరు సహాయం చేస్తే వాళ్ళు కూడా మా ఎనిమీసే, అందువల్ల అమెరికా ఇప్పుడు అమెరికాలో తయారైన ఈ మిసైల్స్ని ఉక్రెయిన్కి ఇచ్చింది, ఉక్రెయిన్ అమెరికన్ టెక్నాలజీ సాయంతో మా మీద దాడి చేసింది కాబట్టి అమెరికా ఆల్రెడీ అణ్వాయుధం కలిగి ఉంది కాబట్టి న్యూక్లియర్ వెపను, మేము అమెరికా మీద న్యూక్లియర్ వెపన్ని వేస్తాము. అట్లాగే యూరోపియన్ దేశాలు ఎవరైనా ఉక్రెయిన్కి ఏ రకమైన సహాయం అందించినా ఆ దేశాలు కూడా మాకు ఎనిమీసే, ఆ దేశాల మీద కూడా మేము న్యూక్లియర్ వెపన్స్ వేస్తామని నిబంధనల్ని సవరిస్తూ నిన్న తీర్మానం చేసింది. ఇది ఇప్పుడు అందరికీ భయాందోళన కలిగిస్తుంది. ఏమైనా పుతిన్ డ్రాస్టిక్ చర్య తీసుకుంటాడా, న్యూక్లియర్ బాంబుని ప్రయోగిస్తాడా, ప్రయోగిస్తే పరిస్థితి ఏంటి, అవతల దేశాలు కూడా గమ్మున ఉండవు కదా, దీనివల్ల ఒక ప్రపంచ యుద్ధం వచ్చే పరిస్థితి ఉందా? ఎందుకంటే ఆల్రెడీ రష్యాకు వ్యతిరేకంగా కొన్ని దేశాలు, రష్యాకు అనుకూలమైన చైనా, కొంతవరకు ఇండియా, ఇలాగ చీలిపోయింది ప్రపంచం. ఇది ప్రధాన కారణం ఏంటంటే 91 వరకు ఉక్రెయిన్ కానీ రష్యా కానీ అన్నీ కూడా సోవియట్ యూనియన్లో భాగంగా ఉన్నాయి. 91లో విడిపోయినాయి. ఇది ఉక్రెయిన్ స్వతంత్ర రాజ్యంగా ప్రకటించుకునింది. అది రష్యాకి ఇష్టం లేదు. రష్యా ఉక్రెయిన్ని తన కంట్రోల్లో ఉంచుకోవాలనుకున్నది. ఇక్కడ నాటో ఎంటర్ అయింది, నార్త్ అట్లాంటిక్ ట్రెటీ ఆర్గనైజేషన్. దీంట్లో యూరోపియన్ దేశాలు, అమెరికా ఇవి ఉంటాయి. ఈ నాటో ఏమైంది, ఉక్రెయిన్ని తమ సభ్యత్వం ఇప్పించి ఉక్రెయిన్ వరకు తాము ఎక్స్టాండ్ చేయాలి నాటో ఆధిపత్యాన్ని నాటో అనుకున్నది అమెరికా ఆధ్వర్యంలో. దాన్ని రష్యా నాకు పక్కనే బార్డర్లో ఉక్రెయిన్ ఉంటుంది, ఉక్రెయిన్లోకి మీరు కానీ ఎంటర్ అయితే నాకు ఇబ్బంది అని చెప్పి దాన్ని వ్యతిరేకిస్తుంది రష్యా. దాన్ని వ్యతిరేకించమని ఉక్రెయిన్కి చెప్తుంది. కానీ ఉక్రెయిన్ నాటోని అమెరికాని ధిక్కరించే పరిస్థితిలో ఉక్రెయిన్ లేదు. అందువల్ల ఉక్రెయిన్ మీద వారు అనేది 22 ఫిబ్రవరిలో పుతిన్ ఆధ్వర్యంలో రష్యా మొదలుపెట్టింది. సో ఇప్పుడేంది, ఉక్రెయిన్ ఇబ్బందుల్లో ఉంది. నిజానికి ఉక్రెయిన్కి అమెరికా కానీ ఈ యూరోపియన్ దేశాలు, నాటోలో ఉన్న దేశాలు కానీ ఫైనాన్షియల్ హెల్ప్ చేస్తున్నాయి. మిసైల్స్ కావచ్చు, లేకపోతే ఎయిర్బోర్న్ వెహికల్ కావచ్చు, వారికి సంబంధించిన టెక్నాలజీ కావచ్చు, అన్నీ అందిస్తున్నారు. ఈవెన్ మన ఆయన ఎవరు టెస్లా ఎలాన్ మస్క్ కూడా స్టార్ లింక్ అనే ఆయన శాటిలైట్ని ఉక్రెయిన్కి దగ్గరలోకి తీసుకొచ్చాడు. ఎందుకంటే దాని ద్వారా ఇంటర్నెట్ వాళ్ళకి దొరుకుతుంది, GPS, ఆ తర్వాత ఏఐ జనరేటెడ్ డ్రోన్స్ కావచ్చు, వీటన్నిటిని ఉపయోగించడానికి ఇంటర్నెట్ అవసరం. ఆ ఇంటర్నెట్ కోసం ఎలాన్ మస్క్ కూడా తన స్టార్ లింక్ని కిందికి దించాడు. సో ఇలాగా ఉక్రెయిన్ యుద్ధం చేస్తుంది, కానీ ఉక్రెయిన్ అనేది ఘోరంగా దెబ్బతినింది. రష్యాతో పోలితే ఉక్రెయిన్ అనేది వీకు, ఘోరంగా దెబ్బతినింది, లక్షలాది మంది సైనికులు చనిపోయారు, ప్రజలు నిరాశ్రయులయ్యారు. ఇటువంటి పరిస్థితి. రష్యా కూడా దెబ్బతింది, రష్యా నుంచి కూడా అనేక మంది విదేశాలకు పారిపోయారు, ఉక్రెయిన్ నుంచి యూరప్ అంతా వలసలు వెళ్ళిపోయారు. ఈ దశలో వాళ్ళిద్దరూ నిజానికి కలిసిపోయి ఉన్నారు. ఎవరైనా వచ్చి యుద్ధాన్ని ఆపితే బాగుండేమన్న పరిస్థితిలోకి వాళ్ళు వెళ్ళిపోయారు. దీన్ని ఉపయోగించుకొని మోడీ రష్యాతోనూ ఉక్రెయిన్ ప్రెసిడెంటు జెలెన్స్కీతోనూ చర్చలు జరిపాడు. ఇద్దరు మీరు యుద్ధం ఆపండి అని చెప్పాడు. రష్యా ప్రెసిడెంట్ని 3 సార్లు 3 నెలల్లో 3 సార్లు కలిశారు. రష్యా ఇండియాకి కూడా ఆహ్వానించాడు. నెక్స్ట్ మంత్ పుతిన్ ఇండియాకి వస్తున్నాడు. మోడీ కూడా సీరియస్గా ట్రై చేస్తున్నాడు. ఎందుకంటే మోడీకి కూడా మన దేశానికి కూడా ఈ రష్యా ఈ ఉక్రెయిన్ వార్ వల్ల అనేక రకాల ఇంపాక్ట్ పడింది. సో మరోవైపు అమెరికా కానీ నాటో దేశాలు కానీ రష్యా మీద ఆంక్షలు విధించాయి, ఆర్థిక ఆంక్షలు. రష్యా దగ్గర ఇంధనం ఎవరు కొనకూడదు, ఆ దేశాలతో వాణిజ్యం చేయకూడదు. కానీ ఇండియా మాత్రం రష్యా దగ్గర ఆయిల్ కొంటూనే ఉంది. ఎందుకంటే చీప్ రేట్లకు మనకి క్రూడ్ ఆయిల్, పెట్రోలియం ఉత్పత్తులు దొరుకుతున్నాయి. తర్వాత కరెన్సీ కూడా రష్యన్ కరెన్సీలో చెల్లించవచ్చు అని కూడా రష్యా ఒప్పందంలో ఉంది. అందుకని మనకు బెటర్గా ఉంది. సో ఆ రకంగా మనం చాలా బాగుపడ్డాము. మన వల్ల రష్యాకు కూడా హెల్ప్ అయింది. ఎందుకంటే వాళ్ళకి వేరే యూరోపియన్ దేశాలంతా బహిష్కరించాయి కాబట్టి ఆ కూటమిలో లేని దేశాలు చైనా కావచ్చు, ఇండియా కావచ్చు, టర్కీ కావచ్చు, ఇరాన్ కావచ్చు, ఇలాంటి దేశాలు ఆ దేశంతో వాణిజ్యాన్ని కంటిన్యూ చేస్తున్నాయి. అందువల్ల కొంతవరకు రష్యా నిలబడగలిగింది. అయితే ఇండైరెక్ట్గా ఇప్పుడు మనం ఆ దేశం నుంచి తీసుకొచ్చిన క్రూడ్ ఆయిల్ ఉత్పత్తుల్ని రిఫైన్ చేసి మళ్ళీ మనం యూరోప్కి పంపిస్తున్నాం. అంటే యూరోప్లో కూడా ద్వంద్వ ప్రవృత్తి ఉంది. ఒక పక్క ఆంక్షలు ఉంటే దాన్ని తీసుకొచ్చి మళ్ళీ వీళ్ళు కొనుక్కుంటున్నారు కదా, అంటే ఒక రకంగా రష్యన్ ఉత్పత్తుల్ని వాళ్ళు కూడా వాడుతున్నారు కదా. దానికి కారణం ఏంటంటే యూరోప్ దేశాలు అనేకం క్రైసిస్లో ఉన్నాయి. ఇప్పుడు ట్రంప్ వచ్చి ఇంకొక బాంబు కూడా పేల్చాడు యూరోప్ దేశాలకు. అదేంటంటే నాటోలో మీరు డబ్బులు ఎక్కువ పెట్టుబడులు పెట్టట్లేదు, నాటోకు ఫండ్స్ ఇవ్వండి, మేమే ఇచ్చి మేమే కుదరదు, మీరు కూడా ఇవ్వాలి అని పెట్టాడు. దానివల్ల ఆయా దేశాల మీద బర్డన్ పడుతుంది. ఎందుకంటే ఆల్రెడీ యూరోప్లో చాలా దేశాలు ఫైనాన్షియల్ క్రైసిస్తో సతమతం అవుతున్నాయి. సో ఇటువంటప్పుడు వాళ్ళు దీని మీద ఇన్వెస్ట్ చేయడం అనేది వాళ్ళకి ఇబ్బంది అవుతుంది. సో ఇది ఈ పరిణామాల నేపథ్యంలో ఇప్పుడు ఇమ్మీడియట్గా చోటు చేసుకున్న ఉక్రెయిన్ దాడి ఏదైతే ఉందో అది కూడా దేని మీద దాడి చేసింది? రష్యాలో ఉండే ఈ బ్రయాన్స్ ప్రాంతంలో ఉండే డిఫెన్స్ ఫెసిలిటీస్ మీద దాడి చేసింది. అంటే డిఫెన్స్ తయారీ కేంద్రాలు కావచ్చు, వాటి మీద దాడి చేసింది. పెద్ద నష్టమేం కలగలేదు, మేము అన్నిటిని కూడా వాటిని బ్రేక్ చేయగలిగాము అని ఇంటర్సెప్ట్ చేసి వాటిని కూలగొట్టగలిగామని రష్యా చెప్తుంది.
ఓకే.
కానీ ఎంత నష్టం ఏం జరిగిందనేది తెలియదు. ఇప్పటివరకు ఉక్రెయిన్ మేమే దాడి చేసామని క్లెయిమ్ చేయట్లేదు, రష్యానే చెప్తుంది. దీని నుంచి ఒకవేళ రష్యా అమెరికా మీద కూడా ఏమన్నా అణుబాంబు వేసే పరిస్థితి ఉందా అనే చర్చ జరుగుతుంది. కానీ ఎక్స్పర్ట్లు ఈ రష్యా వీటి మీద అనుభవం ఉన్న ఎక్స్పర్ట్ల ఇంటర్వ్యూలు నేను కొన్ని చూశాను. వాళ్ళు చెప్తున్నది ఏమంటే ఇప్పటికిప్పుడు అటువంటి ప్రమాదం అయితే రాదు. రష్యా తన సీరియస్నెస్ని చెప్పాలి కాబట్టి అలా చెప్తుంది, కానీ రష్యా అణుబాంబు ప్రయోగించే పరిస్థితి అయితే లేదు అని చెప్తున్నారు. నాకు తెలిసి ట్రంప్ వచ్చినాక దీన్ని కొద్దిగా మార్చే పరిస్థితి ఉంది. ఇరు వర్గాలను కూర్చోబెట్టుకుని ట్రంప్ కొంత చర్చలు నడిపి మోడీ లాంటి వాడు కూడా దీంట్లో హెల్ప్ చేసే అవకాశం ఉంది. ఏదేమైనా వార్ అనేది లేక.